ఉదయంన అనంతపురం అర్బన్ 3వ డివిజన్లో గోపాల్ అనే బూత్ ఇన్ఛార్జిని విపరీతంగా కట్టెలతోనూ దాడి చేయడం జరిగింది వైసీపీ గూండాలు. ఆ వార్డు కౌన్సిలర్ కృష్ణమూర్తి అతను అతని అనుచరులు వచ్చి విపరీతంగా కొట్టి కుట్లుపడి ఆయన చేతులకు అన్ని విపరీతంగా గోపాల్ గారికి కొట్టడం జరిగింది. ఎందుకు ఇంకా మీకు వైసీపీ నాయకులకు ఇంకా అధికార దాహంతో ఇంకా రౌడీజం చేసుకుంటా ఉన్నది కూటమి ప్రభుత్వం లా అండ్ ఆర్డర్ తోలుతీస్తుంది. మీరు ఏమనుకుంటున్నారు? ఒక బూత్ ఇన్ఛార్జి ఆ పేదవాడిని మీ గుండాయిజంతో 10 మందిని పెట్టి దాడి చేయాల్సిన అవసరం ఏముంది? మీకేదన్నా ఆయన నుంచి ఏమన్నా హాని ఉందే? ఏమన్నా మిమ్మల్ని అన్నారా? ఒక్కసారి కూడా మీరు ఇదే కాదు, గతంలో 9వ వార్డులో కూడా మహేష్ అనే వ్యక్తి ఒక మహిళను అని చూడకుండా కొట్టి దాడి చేయడం జరిగింది తెలుగుదేశం అమ్మాయి పైన, ఆదిలక్ష్మి అనే అమ్మాయి పైన. ఇలా ఎన్ని చేయాలనుకుంటున్నారు? అంటే గవర్నమెంట్ ఇంకా ఉంది అనేది అనుకుంటున్నారేమో. గతంలో జరిగిండొచ్చు మీ దాడులు, ఇవన్నీ చేసిండొచ్చు మీ గూండాగిరి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉందని తెలుసుకోండి. ఇక్కడ లా అండ్ ఆర్డర్ అనేది ఖచ్చితంగా నడుస్తుంది. మీరు ఎటువంటి ఈరోజు చేసిన దాడికి ఖచ్చితంగా వాళ్ళు కేసు పెట్టడం జరుగుతుంది. ఇక్కడ ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలా, కానీ దాడి చేయడం ఏంటి? గోపాల్ అనే వ్యక్తి ఆ బూత్ ఇన్ఛార్జి తీసుకుంటే మీరు దాన్ని ఎవరు ఆ బూత్లోనే ఇన్ఛార్జి తీసుకోకూడదు. ఆ డివిజన్లో ఏం కాలం నడుస్తుంది? ఒక్కటే చెప్తున్నాము, గౌరవంగా పద్ధతిగా ఈ అర్బన్లో ప్రజలంతా గమనిస్తున్నారు. మీరు చేసే గూండాగిరి తనాన్ని పక్కన పెట్టి ప్రజాస్వామ్యబద్ధంగా ఉంటే బాగుంటుంది. లేకపోతే గిన తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారు. మేమేం చేత కాకుండా ఊరుకుండలేదు, కానీ మా నాయకుడు నేర్పించిన పద్ధతులు, మా చంద్రబాబు నాయుడు గారు, మా లోకేష్ బాబు గారు నేర్పించిన పద్ధతులు ఉన్నాయి కొన్ని. ఏదన్నా కానీ దాడులు అనేది వద్దు. ఏదన్నా ఉంటే గిన ఏ సమస్య జరిగినా కూడా మనకి డిపార్ట్మెంట్లు ఉన్నాయి, వాటితోనే పరిష్కరించుకోవాలి. కానీ మనుషులను ఇంకా కొట్టుకుండే కాలం అనాగరిక కాలం. మీ నాయకుడు నేర్పిస్తున్నాడు రపరప అని. మీ నాయకుడు అంటే మీరు అనంతపూర్లో మీ గుండాలంతా కలిసి ఏమేమో చిన్న చిన్న వాళ్ళను కూడా దాడి చేస్తున్నారంటే ఇది ఖబర్దార్, తీవ్రంగా ఉంటుంది మీ పైన ఈ చర్యలు.
మూడో డివిజన్ కందుకూరు రాధా నా పేరు. మొన్ననే అన్న ఇన్ఛార్జ్ ప్రకటించినారు. బూత్ కన్వీనర్లు అమ్మ ఈసారి బాగా చేసుకోండి, మనమే మొన్న 50 డివిజన్లు ఓడిపోయినాం, మనం 50 డివిజన్లు తెప్పించుకోవాలి. మా నాయకుడు మీటింగ్ పెట్టి అందరినీ చెప్పి కలిసికట్టుగా సచివాలయంలో మీరు జాబ్ చేసి మన ప్రజలకి ఇబ్బంది కలక్కోకున్నట్ల చేయండి అమ్మా, మనం ఎవరితోనూ గొడవ పడద్దండి అని చెప్పినాడు. మా నాయకుడు చెప్పినట్లే మేము విన్నాము. కానీ ఈ రోజు 10 మంది వచ్చి మా బూత్ కన్వీనర్ దగ్గర 10 మంది గుమ్మడిగా ఇదయ్యి ఉంగుడు ఇంకా కట్లు తెచ్చుకొని కర్రలు తెచ్చుకొని అతన్ని ఒక్కనే ఇంట్లో వాళ్ళు ఎవరు లేకుండా సమయంలో చూసుకొని కొట్టిపోయినారు. వాడేమి వాళ్ళ భార్య కార్పొరేటర్, వాడు పొద్దున్నే వాకింగ్ అని వచ్చి వాళ్ళకి వీళ్ళకి ఫైన్లు వేసుకుంటా, వాడ షాప్ తీయద్దండి, ఈడ షాప్ పెట్టద్దండి, ఆడ ఫైన్ వేయండి, ఈడ ఫైన్ వేయండి అని చెప్పుకుంటా వస్తున్నారు. ప్రజలకు మంచి చేసే రాలే అతను. కృష్ణమూర్తి వాళ్ళ అనుచరులు.